ఇప్పుడు న్యూక్లియర్ వింటర్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక్క న్యూక్లియర్ వార్ హెడ్ ఎక్కడన్నా పడినా కూడా, అంటే ఒక 5 to 10 kilotons capacity ఉన్న ఒక న్యూక్లియర్ బాంబ్ కనుక ఎక్కడన్నా పడితే చుట్టూతా 2 to 3 kilometers రేడియేషన్లో విదిన్ సెకండ్స్ జనాలు చనిపోతారు. అండ్ ఆ రేడియేషన్ ఏదైతే ఉంటుందో అది స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి వందల కిలోమీటర్లు స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి అండ్ దీనిలో కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయండి. ఇప్పుడు పైనుంచి, చాలా పైనుంచి వేస్తే దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఎంటైర్ భూమి క్లైమేటే మారిపోతుంది మొత్తం భూమిది. కొన్ని వందల ఏళ్ల వరకు ఆ ఏరియా అనేది డెవలప్మెంట్కి ఛాన్సే లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా హిరోషిమా నాగసాకిలో. అండ్ అలాగే చాలా చేంజెస్ వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు హ్యూమన్ జెనెటిక్ చేంజెస్ వచ్చేస్తాయి. మన డిఎన్ఏ మారిపోవడం మొదలు పెడుతుంది, మ్యూటేషన్ జరుగుతుంది. అంటే ఇప్పుడు మన జనరేషనే కాదండి, మన తర్వాత 10, 12, ఈవెన్ 15 తరాల వాళ్ళకు కూడా క్యాన్సర్లు కానీ, కిడ్నీ డిసీజులు కానీ, లివర్ డిసీజులు కానీ, అంటే ఒక హ్యూమన్ బాడీ అనేది కంప్లీట్గా హెల్తీగా పుట్టే అవకాశమే లేదు. అదే ఇంకొంచెం పెద్ద కిలోటన్ బాంబ్ వేస్తే ఇంకా మీరే ఆలోచించుకోండి. అండ్ అది వేల కిలోమీటర్లు స్ప్రెడ్ అవ్వడమే కాకుండా, అంటే ఇప్పుడు ఒక కెపాసిటీ ఎక్కువ ఉన్న బాంబు కనుక ఫర్ ఎగ్జాంపుల్ నార్త్లో ఎక్కడన్నా పడినా సౌత్ వరకు కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. అండ్ ఎన్ని కిలోటన్నుల బాంబు పడింది అని దాన్ని బట్టి మొత్తం సౌత్ ఏషియా పెసిఫిక్ అంతా కూడా ఫ్యామిన్ వచ్చేస్తుంది. అంటే మొక్కలు పెరగవు, ఫుడ్ ఉండదు, వాటర్ రిసోర్సెస్ పొల్యూట్ అయిపోతాయి. అండ్ ఆ ప్రదేశం పైన అంతా ఒక సూట్ అనేది ఫామ్ అయిపోతుంది. అంటే ఒక బ్లాక్ స్మోక్ లాంటిది ఫామ్ అయిపోయి కొన్ని పదుల సంవత్సరాలు అలా ఉండిపోతుంది. ఆ న్యూక్లియర్ బాంబ్ సైజుని బట్టి. అదే ఎక్కువైతే కొన్ని వందల ఏళ్ళు అది అలా ఉండిపోతుంది. అలా ఉండిపోయేసరికి సన్లైట్ కూడా పెనట్రేట్ పూర్తిగా అవ్వదు. కేవలం 20 to 50% sunlight మాత్రమే ఎంటర్ అవుతుంది. అండ్ సన్లైట్ తగ్గిపోయేసరికి రకరకాల క్రీచర్స్ ఎక్స్టింక్ట్ అయిపోతాయి. ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. అండ్ ఫ్యామిన్ కానీ, ఈ డ్రాట్స్ కానీ, వర్షాలు ఉండవు, సో నీళ్ళు ఉండవు. ఇలా ఎంతో ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుందండి ఒక్క అణుబాంబు వాడిన దానికి. సో ఎస్, మన ఇండియాకి అణుబాంబుల టెక్నాలజీ ఇంకా ఎక్కువ. బట్ ఇండియాకి రైట్ఫుల్ స్టాన్స్ ఉంది, నో ఫస్ట్ యూస్ పాలసీ. ఏది ఏమైనా సరే మేము ఇది వాడము, కానీ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు వాడారో వాళ్ళని మేము చితక్ కొడతాం.